ఫ్లైఓవర్‌పై కారు బోల్తా పడింది. డివైడర్ను ఢీకొని అదుపు తప్పడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో నలుగురికి గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించారు. పోలీసులు ఘటనా స్థలాన్ని చేరుకుని పరిశీలించారు. కారును అక్కడి నుంచి తొలగించేందుకు చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో స్వల్పంగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.
ఇప్పుడు వస్తుందన్న మన క్రేన్. దొంగలు పడ్డ 6 నెలలకి పోలీసు వాళ్ళు వచ్చినట్టు యాక్సిడెంట్ అయినా పడిన 6 నెలలకు వచ్చేసింది. పాపం ఇంత సాయం చేస్తున్నారు ఇంతమంది, కానీ ఏం చేస్తాం, దురదృష్టం. ఈ పెద్ద గోడనే మన దురదృష్టం. ఈ గోడ తీస్తే ఈ యొక్క మెయిన్ ఈ కారణం చూసిరా, ఆ టైర్ని గుద్దుడు గుద్దుతే ఇక్కడ పడ్డది. ఇంతమంది కష్టపడినది బోల్తా పడుతుందంటే.
ఇవి bulletin updates. Keep watching A1TV Telugu News.
ఎన్నో సినిమాల్లో తల్లిగా, అత్తగా అలా ప్రతి పాత్ర ఏ.